హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. చాలామంది మిత్రులు చామంతి మొక్కలు రకాలు ఎక్కడ దొరుకుతాయి, ఏ సీజన్లో కలెక్ట్ చేసుకోవాలి, ఎలా పెంచుకోవాలి, చాలా డౌట్లు ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. ఎప్పటికప్పుడు ఇది ఒక కొత్త టాపిక్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్. ఇంతకు పూర్వం వీడియోల్లో మన దగ్గర ఉన్నటువంటి నాటు రకాలు చూశారు. ఇవన్నీ కూడా కొంచెం హైబ్రిడ్ అనే చెప్పుకోవాలి. ఇవి మనకి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఈ మధ్యకాలంలో అయితే అందరూ ఎప్పటికప్పుడు కొత్త నారు మొక్కలు కొనుక్కొని పెట్టుకొని ఆ నారు మొక్కలు పూత పూయగానే పూస్తే పూసినే లేతే లేదన్నట్లుగా ఆ సీజన్లో పెంచుకొని వాటిని వదిలేస్తున్నారు, అంటే పోషించలేక. అలా కాకుండా మనము రైట్ టైంలో కనుక వీటిని కొనుక్కొని సేవ్ చేసుకోగలిగితే నెక్స్ట్ సీజన్ కూడా మనం మళ్ళీ మళ్ళీ కొనుక్కోక్కర్లేదు, చక్కగా ఉంటాయి. అదే అంతేకాకుండా నవేడేస్ మనము ఇది ఒక ట్రెండ్ అయిపోయింది కదా, ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు అకేషన్స్ అప్పుడు మొక్కలు లేదా బొకేలు ఇవ్వడం. బొకేల కంటే కూడా ఇలా బాగా పూలు పూసిన మొక్కలు ఇస్తే అది కొన్ని రోజుల పాటు చక్కగా సర్వైవ్ అవుతుంది. ఒక రెండు నెలల పాటు ఇంట్లో చక్కగా మంచి బొకే, లైవ్ బొకే ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ మధ్య కాలంలో ఇట్లాగే మన అంతూర్యం కానీ పీస్ లిల్లీ కానీ కలర్ఫుల్ లీవ్స్ ఉన్నటువంటి మొక్కలు, లేదా సీజన్లో అయితే ఇలాంటి చామంతి మొక్కలు, లిల్లీ మొక్కలు, ఇలాంటి వాటిని మనం గిఫ్ట్గా ఇస్తున్నాము. గిఫ్ట్గా ఇవ్వడానికి ఇవి బాగా పనికొస్తాయి అన్నమాట. ప్రత్యేకంగా మనకి ఇప్పుడు సీజన్లో ఇప్పుడు మాత్రమే దొరుకుతాయి ఈ మొక్కలు. ఓపిక ఉంటే వీటిని సర్వైవ్ చేసుకుని మనం నెక్స్ట్ సీజన్కి విత్తనం మొక్కలుగా పెట్టుకోవచ్చు, నారు మొక్కలుగా. ఒకవేళ సర్వైవ్ చేసుకోలేకపోయినా ఇవి మన ఇంట్లో ఉన్న ఈ రెండు మూడు నెలలు చక్కగా కళ్ళకి కనువిందు చేస్తూ ఉంటాయి, ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి అన్నమాట. సో మొక్కలు కూడా ఇప్పుడు ఎక్కువ ఖరీదు లేదు. ఇది ఆఫ్ సీజను, యాక్చువల్గా ఎండలు బాగా ముదురుతున్నాయి కదా, అందుకని నర్సరీలో వాళ్ళు కూడా కనీసం పెట్టుబడి డబ్బులన్నా రావటానికి తక్కువకి ఇచ్చేసేస్తున్నారు. సో చక్కగా తెచ్చుకోవచ్చు బోలెడన్ని రకాలు. ఇవైతే మనకి ఎప్పుడు సంవత్సరం అంతా పూస్తూనే ఉంటాయి ఈ రకాలు. మొక్కల్ని సేవ్ చేసుకోవటం కూడా చాలా తేలికే, చక్కగా వచ్చేసేస్తాయి బొకే టైప్లో. అలాగే ఇదైతే కుండీలలో పెంచారనమాట. చక్కటి బొకే చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా అలాగే అనమాట. మన కుండీలలో కావాలంటే కుండీలలో తెచ్చుకోవచ్చు, కవర్లలో కావాలంటే కవర్లలో తెచ్చుకోవచ్చు. మనం రెగ్యులర్గా తెచ్చుకునే షాపుల వాళ్ళైతే మనకి కాస్త రీజనబుల్గా ఇస్తారు. ఈ కలర్స్ చూడండి, ఒక్కొక్క కలరు ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ కలర్స్.
ఎంత బాగున్నాయో కలర్స్ అయితే గనక. కాకపోతే శ్రద్ధ కలిగిన వాళ్ళు చక్కగా పెంచుకుంటారు. చిన్న కుండీలలోనే ఇన్నిన్ని పూలు. అయితే వాళ్ళు కొంచెం హార్మోన్స్ అవి ఇస్తూ ఉంటారు ఈ గ్రోత్ కోసం, మంచి మెడిసిన్స్ అవి బలం అందిస్తూ ఉంటారు. ఈ బలమే కాకుండా వీటిని ఎప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ఈ కలర్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి ఎలా ఉందంటే పీచ్ కలర్ లాగా ఉంది. పీచ్ కలర్ కంటే కూడా కనకాంబరము పీచు కలిగిన కలర్, కలిసిన కలర్ అనమాట. అన్నీ వేటికి అదే ప్రత్యేకం, ఇంత అందంగా ఉన్నాయి. అయితే ఇలా ఈ మొక్కను తయారు చేయడానికి కనీసం నాలుగు నెలలు పడుతుంది. అంత ఈజీగా ఏమవదు. నాటినప్పటి నుంచి వాటిని హార్డ్ ప్రూనింగ్ చేస్తూనే ఉన్నారు. పించింగ్ అంటాం. తలకాయలు తుంచి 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 ఎక్కువ కొమ్మలు వచ్చేటట్టు చేయాలి. తలకాయలు తుంచిన ప్రతిసారి మంచి బలం ఇవ్వాలన్నమాట. అలా ఇస్తూ శ్రద్ధగా పెంచుకుంటే మన ఇంట్లో కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవి మా ఇంట్లో ఉన్న మొక్కలు. ఈ ఇవన్నీ కూడా మా ఇంట్లో ఉన్న మొక్కలు అందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు వాటిని ఎక్కువ ఎత్తు పెరగకుండా ప్రూన్ చేసేస్తూ ఉండాలి. ప్రూన్ చేసేస్తే ఆ కొమ్మలేం వేస్ట్ కావు. ఆ కొమ్మల్ని మళ్ళీ ఇసుకలో పెట్టేస్తే కొత్త మొక్కలు ఒకవైపు నుంచి తయారవుతుంటాయి. పాత మొక్కలు ఈ స్టెమ్ ఏదైతే ఉందో ఇది హార్డ్ కావాలి. ఈ స్టెమ్స్ హార్డ్ కావాలి. హార్డ్గా ఎక్కువ రెమ్మలు చిలవలు పలవలు వచ్చేటట్లుగా మనం చేసుకోగలిగితే కనుక ఒక్కొక్క మొక్క నుంచి బోలెడన్ని పూలు వచ్చేసేస్తాయి. లైవ్ బోకేస్ అంటాం అందుకే వీటిని. ఓకే, ఇది చాలా సింపుల్ అనమాట. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఇప్పుడు మనకి దొరుకుతాయి మార్కెట్లో. మంచి బ్యూటిఫుల్ కలర్స్, చక్కటి రెడ్, వైలెట్, ఇవన్నీ ఇవన్నీ కూడా నారు మొక్కలు. నారు మొక్కల్ని విడిగా పెంచి చేశారనమాట. అయితే ఈ పూలు కొంచెం వాడిపోగానే కట్ చేయాలి. కట్ చేసేసి మళ్ళీ వీటికి బలం ఇవ్వాలి. లిక్విడ్ పోషకాలు ఇస్తే బెస్ట్. ఇస్తే కింద నుంచి సన్నగా మొగ్గలు ఉన్నాయి, ఆ మొగ్గలు పెరిగి ఇంకొక వన్ మంత్ మనకి పూలు వస్తూనే ఉంటాయి. ఆల్మోస్ట్ మార్చి వచ్చేసింది కదా, ఏప్రిల్ వరకు, ఏప్రిల్ ఎండ్ వరకు ఈ పూలు ఉంటూనే ఉంటాయి. ఈ పూలన్నీ విచ్చటానికి ఏప్రిల్ ఎండ్ మే వరకు ఉంటాయి అన్నమాట. కాకపోతే ఈ టైంలో సెమీ షేడ్లో పెట్టుకోవాలి, డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. ఎండలో పెడితే ఈ చామంతులు చాలా సున్నితమైన మొక్కలు, తట్టుకోలేవు. బాగా నీళ్లు తట్టుకోలేవు, అలాగే బాగా ఎండ కూడా తట్టుకోలేవు. సెమీ షేడ్లో పెట్టుకోవాలి. ఒక చిన్న వీడియో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు this is the best season అన్నమాట కొనుక్కోవటానికి. చాలా చౌకగా దొరుకుతున్నాయి. ఆన్లైన్లో కంటే కూడా డైరెక్ట్గా ఈ రోడ్ల పక్కన చిన్న చిన్న నర్సరీలు ఉన్నాయి కదా, ఆ నర్సరీల దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే మనం మన కళ్ళతో చూసి మనకి నచ్చిన కలర్ తెచ్చుకోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన క్వాలిటీ ఉన్న మొక్కలు రావట్లేదు. అందుకనే బెస్ట్ దగ్గరుండి చూసుకొని చక్కగా మనం తెచ్చుకుంటే బాగుంటుంది. ఏ కలర్ కా కలరే, ఎంత బాగున్నాయో కలర్స్, డబల్ డబల్ షేడ్.
చాలా బాగున్నాయి. అయితే ఇది ఇంత ఈ షేప్ మనకు కూడా చక్కగా వస్తుంది. ఆల్రెడీ ప్రాక్టికల్గా నేను చూ చేసి చూశాను. నర్సరీలో వాళ్ళే కాదు, మన దగ్గర కూడా చక్కగా బాగా వస్తాయి. ఒక టబ్బు నిండా తీసుకున్నట్లయితే టబ్బులో మనం ఇసుక పాళ్ళు ఎక్కువగా ఉండేటట్టు తీసుకోవాలి. ఇసుక, న్యాచురల్ మెన్యూర్, కౌ మెన్యూర్ అది కలిపేసేసి చక్కగా పెట్టుకొని అందులో దగ్గర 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 దగ్గరగా మనం కొమ్మలు నాటుకోవాలి. అదే మనం సీడ్లింగ్ ట్రేలల్లో నాటుకున్న మొక్కలైనా తీసి పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కొమ్మలతో పెట్టుకుందామన్నా, లేదా అంటు మొక్కలు పెడదాం, అంటు మొక్కలు అంటే వేరు మొక్కలు, వేరు మొక్కలతో పెడదామన్నా కొంచెం దగ్గర దగ్గర దగ్గరగా పెట్టాలి, గుబురు గుబురుగా వచ్చేటట్లుగా పెట్టాలి. అలా పెట్టినప్పుడు ఎక్కువ మొక్కలు ఉంటాయి కదా, తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు ఉంటాయి కాబట్టి తగ్గ పోషకాలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎప్పటికప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్, వర్మీ కంపోస్ట్ ఇలా ఇస్తూ ఉంటే చక్కగా పెరుగుతాయి. మొగ్గ ఇలా బాగా విచ్చుకోవటానికి మనము పొటాషియం ఇచ్చుకోవాలి. వీటికి ఇది చామంతి మొక్కలకి ఎక్కువగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కొంచెం అంత కొంచెంగా కలిపి ఒక స్పూను పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉండొచ్చు. అట్లాగే కొంచెం మనము ఈ మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేస్తూ ఉండాలి. స్ప్రే చేస్తూ ఉంటే మొక్కలు చక్కగా ఇలా పెరిగి చెట్ల నిండా మొగ్గలతో మనకి ఎప్పుడు కనువిందు చేస్తాయి అన్నమాట. ఇవి వీటి సీజన్ అయిపోతూనే మరో రకం మొక్కలు, అన్ని చామంతి మొక్కలు త్రూ అవుట్ the year పూయవు. So రకరకాల మొక్కలు పూస్తూ ఉంటాయి అన్నమాట. ఆ రకరకాల వీటిలో చాలా రకాలు ఉన్నాయి. కొన్ని మూడు వందల అరవై రోజులు పూ మూడు వందల అరవై ఐదు రోజులు పూసే ఉన్నాయి. కొన్ని ఓన్లీ సీజన్లో టూ త్రీ మంత్సే పూసే ఉన్నాయి. మరికొన్ని మనకి ఇప్పుడు వేసవికాలంలో పూసేవి కూడా ఉన్నాయన్నమాట. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో పూసేవి కూడా ఉన్నాయి. ఇలా రకాన్ని బట్టి ఇవన్నీ ఉంటాయి. సో వీలైతే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తక్కువ ధర కొనుక్కోండి. కవర్లో ఉన్నదైతే నాకు ముప్పై రూపాయలకి దొరికింది. అలాగే ఈ ఇలా పాట్లో ఉన్నదైతే ఫార్టీ రూపీస్కి దొరికింది. ఇవి కొంచెం ధర ఎక్కువే చెప్పారు. ఈ బోకే టైప్ అన్నీ కొంచెం ధర ఎక్కువే చెప్పారు. సో రీజనబుల్గా తెలిసిన చోట కాబట్టి నాకు కొంచెం తక్కువకి ఇచ్చారనమాట. సో మంచి మంచి రంగులు, ఇవే కాదు ఇంకా మంచి మంచి రంగులు ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్లో వాటిని కూడా చూస్తాను. ఇలా సెలెక్ట్ చేసి పెట్టుకుంటే, తెచ్చి పెట్టుకుంటే మనకి విత్తనం పోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఖర్చు పెట్టామంటే మరొకసారి అదే మొక్క మీద ఖర్చు పెట్టకుండా ఆ విత్తనాల్ని, అంటే ఆ మొక్కల్ని జాగ్రత్తగా కాపాడుకుని వాటి నుంచి కొత్త మొక్కలు తీసుకోగలగాలి. అప్పుడే మన గార్డెన్ ఎప్పుడు కళకళలాడుతూ ఉంటుంది. Okay, thank you, thank you very much for watching. Video ఏమన్నా ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చేస్తే please subscribe and touch the bell icon. So మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతుంటాయి. Okay, once again thank you.